నమస్కారం. క్వశ్చన్ అవర్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో లోక్సత్తా వ్యవస్థాపకులు, ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ secretary గారు అయినటువంటి జయప్రకాష్ గారు మనతో ఉన్నారు. JP గారు నమస్కారం.
నమస్తే శ్రీనివాస్.
కాస్త మన తెలుగు రాష్ట్రాలకు వద్దాం సార్. ఇప్పుడు తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, మనం చూస్తూ ఉన్నాం. 50 రోజులు దాటిపోయినటువంటి పరిస్థితి. కొంత గతంలో జరిగిన అవినీతి మీద ఈ మధ్యకాలంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ వాటిలో క్వాలిటీ దెబ్బతిన్నది అన్నది, అట్లాగే ఈ ల్యాండ్ అలాట్మెంట్లు వాటి మీద కొంత సీరియస్గా ఒక ఎఫర్ట్ చేస్తున్నట్టు కనపడుతుంది. ఏంటి ఈ కొత్త ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ సార్? బ్రాడ్.
సో ఇవన్నీ ఈ పార్టీ వస్తే వాళ్ళని తిడతారు, వాళ్ళు వస్తే మళ్ళీ వీళ్ళని తిడతారు, ఏదో కొంతకాలం పాటు ఇవన్నీ జరుగుతాయి. నేను పెద్దగా సీరియస్గా తీసుకోలేదు, ఎందుకంటే జరుగుతోంది ఏంటో మనందరికీ తెలుసు. వ్యవస్థాగతమైన అవినీతి లేకుండా రాజకీయంలో మనుగడ అసాధ్యమైన వ్యవస్థలో మనం ఉన్నాం.
అసాధ్యం.
మన్మోహన్ సింగ్, నరేంద్ర మోదీ ప్రధానమంత్రులుగా ఉన్న ఇద్దరు కూడా వ్యక్తిగతంగా అవినీతి మచ్చలేని వాళ్ళు.
ఎస్
కానీ ఓ వ్యవస్థగా అవినీతి లేకుండా రాజకీయం నడపగలరా? మన్మోహన్ సింగ్ గారు అవినీతిపరుడు కాకపోయినా నీతిమంతుడైనా కాంగ్రెస్ పార్టీ ఆయన ప్రభుత్వాన్ని ఆధారంగా చూపెట్టి డబ్బులు వసూలు చేయకుండా ఎన్నికలు చేయగలదా?
ఎస్
మోదీ గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన పైసా డబ్బులు తీసుకోకపోయినా కూడా బీజేపీ వారు డబ్బులు వసూలు చేయకుండా రాజకీయం చేయగలరా?
ఓకే, అదే
మన ఆ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ఇక వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళ మీద ఆరోపణలు చేసుకుంటారు. మౌలికమైన మార్పులు తెచ్చే పరిస్థితి వచ్చేదాకా ఇవన్నీ నేను పెద్ద పట్టించుకోకూడదు.
ఓకే.
రెండు కీలకమైన విషయాలు. ఒకటి, ఎవరు ముఖ్యమంత్రి అయినా ఏ ప్రభుత్వం ఏం చేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాళ్ళకి సంకెళ్ళు వేసేసుకుంది. శక్తికి మించి, రాష్ట్ర ఆర్థిక స్థితికి మించి చాలా పెద్ద ఎత్తున మన అంచనాల ప్రకారం 1,20,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది వాళ్ళు అదనంగా పెట్టే ఖర్చు.
హామీలు
6 గ్యారంటీలు మాత్రమే అనుకుంటే పోనీ రైతుల రుణమాఫీ, తర్వాత ఈ దళిత బంధు, దానికి ఏ పేరు పెట్టినా కూడా ఆ రెండు మినహాయించామనుకున్నా కూడా
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఈయన ఈ కళ్యాణ లక్ష్మికి మళ్ళీ తులం బంగారం అదనంగా అని చెప్పి ఒకటి కొత్తగా యాడ్ చేస్తున్న పరిస్థితి సార్.
అదే. కాబట్టి ఆ రెండు వదిలేసినా కూడా 60,000 కోట్ల రూపాయలు ఏడాదికి అదనంగా. ఆ డబ్బులు లేవు, ఆ డబ్బులు లేవు. కాబట్టి revanth reddy గారు వచ్చినా మరొకరు వచ్చినా కూడా అది ఆ పార్టీ చేసిన ప్రథమ తప్పిదం. అంత పెద్ద పెద్ద ఎత్తున వాళ్ళు
హామీలు ఉంచుతారు.
హామీలు ఇవ్వకుండా ఆచరణ సాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలు వస్తే అధికారంలో వస్తే బాగుండేది. ఆ మేరకు ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అంత తలిగి ఎవరిని బతకనివ్వదు కదా. ఈ చక్ర కుర్చీలు తిరుగుతుంటాయి కదా, మనకి ఏదంటే రౌండ్ రాబిన్ అంచేత ఎంతకాలం ఎవరుంటారో తెలియదు.
అదే
కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి నాయకత్వానికి ఉన్నది. అది పక్కన పెట్టేస్తే రెండు విషయాల్లో revanth reddy గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందించాలి. మొట్టమొదటిది, కొంచెం ఒక బ్యాలెన్స్డ్గా పోతున్నారన్నటువంటి భావం కలగజేశారు. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఏదో హడావిడిగా చేయడం కాకుండా కొంచెం ఉన్నంతలో మంచి అధికారులను పెట్టడము, కొంచెం పరిస్థితిని జాగ్రత్తగా గమనించడం అని చెప్పగల. రెండోది, ఈ పారిశ్రామిక వర్గాలకి, పెట్టుబడులు పెట్టే వాళ్ళకి కానీ యువతకు కానీ అందరికీ ఒక భరోసా.
బరోబర్.
మేము హైదరాబాద్ నగరం కానీ తెలంగాణ కానీ మౌలిక సదుపాయాల్లో ఆర్థిక భవిష్యత్తులో మాకు ఆర్థికంగా ప్రభుత్వానికి ఇబ్బందులు ఉన్నా కూడా మీకే ఇబ్బందులు కలగజేయము, ఈ విధానాలను కొనసాగిస్తామన్న సంకేతాన్ని ఇచ్చారు.
ఎగ్జాక్ట్.
ఆంధ్రప్రదేశ్లో అది జరగల.
ఎస్.
ఆంధ్రప్రదేశ్ అర్జెంటుగా ఆపేస్తాం, ఏది జరగకుండా చేస్తామని చెప్పిన దానికి వెళ్ళారు. ఈ రెండు మంచి సంకేతాలు.
ఓకే.
రాష్ట్రం ఆర్థికంగా సంకటంలో ఉంటుంది, దానిలో అనుమానం ఏమాత్రం లేదు. ఎందుకంటే ఇప్పుడు రేపొద్దున ఏమంటే డబ్బుల్లో ఈ పథకాలు అమలు చేయమని చెప్పంటే ప్రతిపక్షం ఊరుకుంటారా?
నడవదండి. ఆల్రెడీ డిమాండ్ రోజు రోజు డిమాండ్ వస్తుంది.
ఇప్పుడు మనం అది చెప్తుంటాం. ఇప్పుడు నేను ఎన్నికల ఫలితాలు రాగానే బహిరంగంగా ప్రకటించాను బీఆర్ఎస్కి, అయ్యా తెలంగాణ మనది, సరే వాళ్ళు మంచో చెడో చెప్పారు, వచ్చారు, ప్రజల మద్దతు వచ్చింది.
ఎస్.
ఇప్పుడు బలవంతం చేసి రోజు ఇవన్నీ అమలు చేయని చెప్పని రాష్ట్రం నాశనం అవుతుంది తెలిసినా కూడా మనం బలవంతం పెట్టడం ధర్మం కాదు, ఇది రాజకీయంగా భావించొద్దు.
ఓకే.
ఎలక్షన్ టైంలోకి వెళ్ళి చెప్పండి, అసంబద్ధమైన హామీలు ఇచ్చారు వాళ్ళని ఓడించండి చెప్పిన హక్కు మీకు ఉంది.
ఓకే. చెవా.
కానీ ఇప్పుడు అమలు చేసి రాష్ట్రాన్ని నాశనం చేయమని చెప్పే హక్కు లేదు. ఈ రెండుకి తేడా ఉంది.
ఓకే. అవును.
కానీ రాజకీయంలో అట్లా ఉండదు కదా.
ఎగ్జాక్ట్. నడవదండి.
ఇప్పుడు నన్ను మీరు ఒక మాట చెప్పి ఓడిస్తే నేను మీ మీద కష్టపెడతాను కదా, అంచేత అది సహజంగా ఉంటుంది.
అంతే అంతే.
మరి చేయాలని ప్రయత్నం చేస్తేనేమో ఇబ్బందుల పాలవుతారు, అది కొంచెం సంకటం ఉంది.
రాష్ట్రం నష్టం.
కానీ ఈ బ్యాలెన్స్ నేను సమర్థిస్తున్నాను. చూద్దాం, దీనివల్ల కనీసం కొంతైనా మంచి జరిగితే, గతంలో చేసిన తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుంటే ఓకే, అంతే తప్ప ఒక పార్టీ అవినీతికి వ్యతిరేకంగా ఉంది, ఇంకో పార్టీ అవినీతికి అనుకూలంగా ఉన్నది అన్నది దానికి ఆధారాలు లేవు. అంతకంటే ఎక్కువ చెప్పడం అనవసరం.
ఏపీకి సంబంధించి కూడా సార్, మొన్నటిదాకా ఒక రెండు పక్షాల మధ్య హోరాహోరీ పోరాటంగానే ఉండబోతుంది రేపు ఎలక్షన్. ఎజెండా ఏంటన్నది అసలు అక్కడ ఎజెండా కంటే నువ్వా నేనా అన్న చర్చ ఎక్కువ నడుస్తాం. కొత్తగా కాంగ్రెస్ ఏపీలో షర్మిల గారు ఎంటర్ అయిన తర్వాత తిరిగి మళ్ళా కొంచెం పాత కాంగ్రెస్ని రిజ్యూనేట్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇది రాజకీయంగా అంటే రాజకీయ అంశాలు మీరు ఈ రాజకీయ అంశాలు మీరు పెద్దగా మాట్లాడరు కానీ, బట్ ఏమైనా కొంతమేరకు ఫలితాలు కాంగ్రెస్గా అక్కడ అంటే మొత్తం జీరోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏపీలో, జాతీయ స్థాయి ఒక జాతీయ పార్టీ అయినప్పటికీ. ప్లస్ ఆమె ఒక కీలకమైన అంశం ఏపీకి సంబంధించి మాట్లాడుతుంది. ఇప్పటిదాకా అటు తెలుగుదేశం కానీ వైపా కానీ మాట్లాడింది కేంద్రం నుంచి రావాల్సిన విభజన హామీలు ఏమీ తెచ్చుకోలేకపోయామని చాలా గట్టిగా బలంగా చెప్తున్నారు కాంగ్రెస్ కాబట్టి. సో ఏంటి దాని ప్రభావం ఏమైనా ఉంటుందా?
శ్రీనివాస్, రెండు విషయాలు మనం చూద్దాం. దేశంలో చూస్తే బీజేపీ కర్ణాటకలో తప్ప, ఇప్పుడు బెంగాల్లో, తర్వాత ఈశాన్య భారతంలో బీజేపీ తప్ప, ఇది కూడా బీజేపీ it's great exception. ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళ క్రితం దాకా అసలు మినహాయింపు లేదు. జాతీయ పార్టీ ఒకసారి తగ్గాక మళ్ళీ పెరిగిన దాఖలా భారత చరిత్రలో లేదు. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ పతనం వచ్చింది అట్లాగే 1977లో ఇందిరాగాంధీ గారి నియంతృత్వ పోకడల వల్ల తీవ్ర వ్యతిరేక ఉత్తరాది కనిపించి దెబ్బతిన్నారు.
ఓకే.
కానీ అది తాత్కాలికంగా ఉద్రేకం వల్ల వచ్చింది, శాశ్వతమైనది కాదు.
ఓకే.
కానీ 89లో మౌలికమైన మార్పు వచ్చింది.
89లో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ఏ ఓట్లు పొందుతోందో ఆ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం ఇస్తూ వేరే రాజకీయ సమీకరణాలు జరిగినాయి.
ప్రాంతీయ పార్టీ. ఓకే.
అక్కడి నుంచి కాంగ్రెస్ మళ్ళీ తిరిగి లాక్కోలేకపోయింది.
ఓకే.
దళితుల ఓటు పడుతుంది అనుకున్నది మాయావతి కావచ్చు, మైనారిటీ ఓటు పడుకుందని చెప్పన్నది ములాయం సింగ్ యాదవ్, లాలు యాదవ్ కావచ్చు, మరొకటి కావచ్చు.
అవును,
ఈ రకంగా అది శాశ్వతం అయిపోయింది. అందుకని మీరు ఒకసారి గ్రాఫులు చూస్తే వివిధ రాష్ట్రాల్లో 89 తర్వాత ఇంతే వరుసగా
పడిపోతాం.
ఆ సంకటంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. బీజేపీకి ఏమిటంటే ఒక వ్యూహచాతుర్యం, ఒక దీర్ఘకాల సంకల్పం, క్రమశిక్షణ కలిగినటువంటి కాడర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా ఆక్రమించుకుని పోయింది లేదు.
చాడు. ఎస్,
యూపీలో కొంతకాలం వచ్చి పోవడం జరిగింది తప్ప మొత్తమే దేశంలో ఇంతకాలం కబ్జాలో ఉంది పోయిందని లేదు. వాళ్ళు ఏమీ లేనిది క్రమక్రమంగా పెరుగుతూ వచ్చారు.
పెరుగుతుంది, పోగొట్టు.
కాంగ్రెస్ పార్టీ ఉన్నది పోగొట్టుకున్నది. కాబట్టి బీజేపీ ఆక్రమించి కొత్తగా దూసుకుపోయే ప్రయత్నం చేస్తోంది. అది దీర్ఘకాలంగా మనకు తెలియదు. కర్ణాటకలో కూడా ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నాం మనం. మన ఎన్నికల వ్యవస్థలో మూడో పార్టీగా ప్రజల మనసులో ప్రతిష్టానం అయిన తర్వాత మీరు పెరగడం చాలా కష్టం.
ఓకే,
కానీ వాళ్ళ ఆశ ఏమిటంటే దాన్ని కొంచెం జీవంగా నిలబెట్టగలుగుతారు.
అంతే.
ఎందుకంటే అక్కడ వైకాపా పేరు మార్పే తప్ప కాంగ్రెస్ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో, సమీకరణాలు ఏవి ఉన్నాయో, సోషల్ కోalition అని చెప్పి అంటాము, అదే వైకాపా అయింది,
మొత్తం ఈ కాంగ్రెస్ అంతా అటు వెళ్ళింది వాస్తవంగా, అంతే, పెద్ద పెద్ద చేంజ్ లేదు.
అటు వెళ్ళింది. కాబట్టి ఏ కారణంగా అది పతనం అయితే ఇక్కడ ఛాన్స్ ఉంది, దీన్ని సజీవంగా నిలుపుకోవాలి ప్రయత్నం తప్పితే స్వల్పకాలంలో ఎన్నికల ఫలితాల్లో పెద్ద మార్పు ఉంటుందని నేను అనుకోవటం లేదు.
ఓకే. ఓకే,
కొంత ఓట్ల శాతం కాస్త అటు ఇటు ఉండొచ్చు, అది నాకు అది అవకాశం కనిపించదు.
అదే
ఎక్కడైనా కాదు, ఏ రాష్ట్రంలో అయినా సరే ఆ అవకాశం కనిపించట్లేదు, చాలా కష్టం. రెండు పార్టీలు బలంగా పాతుకుపోయి వాళ్ళ మధ్య పోరాటం ఉంది అనుకున్నప్పుడు, స్పష్టంగా రెండు పార్టీలే 1 and 2 అనుకున్నప్పుడు మూడవ పార్టీకి చాలా కష్టం.
తెలంగాణలో కూడా మనం చూసాం కదా సార్, బీజేపీ పార్లమెంట్ అసెంబ్లీ వరకు తేలిపోయింది వన్స్.
బీజేపీ ఒకప్పుడు బాగుంది అనుకున్నాము. నేను 3-4 ఏళ్ల క్రితం నేను చెప్తాను, తెలంగాణలో పోరాటం బీఆర్ఎస్కి లేకపోతే టీఆర్ఎస్కి మిగతా పార్టీలకు కాదు, మధ్య కాదు, కాంగ్రెస్కి బీజేపీ మధ్య రెండో పార్టీకి ఎవరు ఉండాలని దాని మీద పోటీ.
అవును, ఎస్,
ఆ పోటీలో బీజేపీ ఓడిపోయింది.
పోటీ ఎగ్జాక్ట్ ఓడిపోయింది, ఎగ్జాక్ట్లీ,
ఎప్పుడైతే బీజేపీ ఓడిపోయింది, ప్రజల మనసు ఓడిపోయిందో ఎన్నికల్లో పూర్తిగా పోయింది.
డ్రాస్టిక్ డౌన్ అయిపోయింది.
కాబట్టి అది అనివార్యం. అది పార్టీకి బలం ఉందా లేదా మనకు అనవసరం. ప్రజలు మూడో పార్టీకి ఓటు వేయరు, తెలిసి తెలిసి మూడో పార్టీ అని తెలిసి.
Exactly sir.
ఒక కులం పార్టీ అనుకోండి, ఆ కులానికి ఓట్లు పడచ్చు ఆ ప్రాంతంలో.
ఓకే,
ఉదాహరణ కర్ణాటకలో ఒక్కలుగా కులం బలం ఉండడం చేత కొన్ని ప్రాంతాల్లో మీకు జేడీయూకి పడుతున్నాయి, జేడీఎస్ అంటారు దాన్ని పేర్లు, అంతే తప్ప మీకు ఒక పార్టీగా ఓట్ల శాతం పెరగడం అనేది చాలా కష్టం.
JDS, S S S JDS sir.